హల్లెలూయా. పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. Praise the Lord. మీ అందరూ కూడా ఈరోజు ఆరాధనకు సిద్ధపడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు మరికొంతమంది అయితే ఉదయకాలమే 6 గంటలకే ఆరాధన ప్రార్థనలకు వెళ్తూ ఉంటారు. మన సంఘాలలో కూడా ఉదయకాలపు ఆరాధనలు, అలాగే ఈ రోజంతా కూడా ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. ఆయా స్థలాల్లో ఉన్నవారు తప్పక ఆరాధనలో పాల్గొనండి. దేవునికి మహిమ కలుగునుగాక. Good promise, మంచి వాగ్దానం. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానము లేదా హెచ్చరిక ఏంటని పరిశుద్ధ గ్రంథంలోంచి చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వాక్యం, ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట చదువుకుందామా? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెననెను. ఆమేన్. దేవుడు మన దేవుడు ఆత్మస్వరూపి అయిన దేవుడు. ఈ మాట సమరయ స్త్రీతో దేవుడే చెప్తూ ఉన్నాడు స్వయంగా. అమ్మా, ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో నన్ను ఆరాధించే వారు ఎలా ఆరాధన చేయాలనంటే నన్ను ఆత్మతో సత్యముతో ఆయన్ని ఆరాధించాలట. మీరందరూ ఆరాధనకి సిద్ధపడుతున్నారు కదా. వెళ్ళిన తర్వాత మన ఆలోచనలు, మన తలంపులు, మన ఇంటి మీద ధ్యాస, బిడ్డల మీద ఆశ ధ్యాస, లేకపోతే వ్యాపారం మీద, వ్యవసాయం మీద ఎన్నో ధ్యాసలు మనకు ఉంటాయి. కానీ ఈరోజు ఆరాధన చేసేటువంటి దినము, లేదా మందిరానికి వెళ్తున్నటువంటి ఈ రోజున నువ్వు మందిరానికి వెళ్ళే ఆ సమయంలో, లేకపోతే మందిరానికి వెళ్ళిన తర్వాత అడుగులు పెట్టిన తర్వాత వెంటనే లోక ధ్యాసలు, లోక ఆశలు, ఇంటి మీద ధ్యాసలు ఇవన్నీ పక్కన పెట్టి ఎలా ఆరాధన చేయాలంటే ఆయన్ని ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధన చేయాలట. మన దేవుడు ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఆయన సంచారం చేస్తారు. నీవు ఎక్కడ మోకరించి హృదయపూర్వకంగా ఆయన ఆహ్వానిస్తే తప్పకుండా ఆయన మన మధ్యలోనికి దిగివచ్చి, ఆరాధనా స్థలంలోనికి ఆయన దిగివచ్చి నీ ఆరాధన ఆయన వినడానికి ఆయన సిద్ధంగా ఆయన దిగివచ్చేటువంటి రోజు గనక ఈ పునరుద్ధానపు దినాన్ని మీరందరూ కూడా మందిరానికి వెళుతూ మీ ఆలోచనలు, మీ తలంపులన్నీ పక్కన పెట్టి పాటలలో, ఆరాధనలో, వాక్యం చెప్తున్నప్పుడు అన్ని సమయంలో కూడా ధ్యాస కలిగి దేవుని మీద దృష్టి కలిగి ఆ మాటలు మీ హృదయంలో చేర్చుకొని, దైవజనుడు చెప్తున్నటువంటి మాటలు హృదయంలో చేర్చుకొని వాటి ప్రకారంగా జీవించడానికి ఇష్టపడండి. ఆరాధించే సమయంలో హృదయపూర్వకంగా చేతులెత్తి మనస్ఫూర్తిగా నీ మనసంతా కూడా దేవుని మీద ధ్యాస కలిగి పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధన చేయాలని ప్రభువు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానం వింటున్నటువంటి నీవు తప్పకుండా అలా చేస్తావని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన ఆరాధన ఆయన వినాలంటే, మనం చేస్తున్న స్తుతియాగం ఆయన సన్నిధికి చేరాలంటే నీవు ఆత్మతో సత్యంతో చేయాలి. అసత్యమైన ఆరాధన కాదు. లేకపోతే నీ యొక్క ధ్యాస ఆలోచనలు ఎక్కడెక్కడో పెట్టి ఆరాధన చేస్తే ఆయన అది వినడు, నీ మీదకి ఆయన ఆశీర్వాదం రాదు. కాబట్టి ఈరోజు పునరుద్ధానపు దినమున, ఆరాధన చేయవలసినటువంటి దినమున మనమందరము దేవుని మందిరములో ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధన చేద్దామా? అలనాడు సమరయ స్త్రీతో చెప్పినటువంటి మాట ఈరోజు నీతో నాతో ప్రభు మాట్లాడుచున్నాడు. మనమందరము కలిసి ఆరాధన చేద్దాం, ఆయన సన్నిధిలో ఏకీభవిందాం. ఈ ప్రార్థనలో మనందరము ఏకీభవిందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. పునరుద్ధానుడైనటువంటి దేవాతి దేవ, మా కొరకు మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడై ఈరోజు అయ్యా నా తండ్రి సజీవుడిగా మా మధ్యలో దిగి రావడానికి నువ్వు ఇష్టపడుచున్న దేవుడు తండ్రి. అయ్యా, ఈరోజు నువ్వు మాకు ఇచ్చినటువంటి హెచ్చరిక లేదా వాగ్దానం ఏమిటని మేము అయ్యా బైబిల్ గ్రంథంలో చదివినప్పుడు ప్రభా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అమ్మా, నన్ను ఆరాధించవలసిన వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమన్నావు. ఇదిగో నీ సన్నిధికి నీ బిడ్డలందరూ సిద్ధపడి ఆరాధించడానికి వెళుతున్న సమయంలో నీ మందిరములో ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో ఆరాధించే భక్తులుగా మార్చండి. కపట భక్తి కాదు, స్వార్థపూరితమైనది కాదు, అసత్యపు ఆరాధన కాదు, హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన నీకు అర్పించే భక్తులుగా, నీకు ఇష్టమైన వ్యక్తులుగా, నీ వద్దకు చేరే భక్తులుగా నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి కృపనిమ్మని ఆ ఆరాధన ద్వారా మీరు మహిమ పొందండి, మీరు ఘనత పొందండి. ఆ ఆరాధన నీ దగ్గరికి చేరనివ్వకుండా చేస్తున్న ప్రతి విధమైన ఆటంక అడ్డులు యేసు నామములో తొలగిపోవునుగాకని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించి నీకు ఇష్టమైన వ్యక్తులుగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్ది సహాయమును చేయమని నా ప్రియరక్షకుడును ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు నామములో ఈ విన్నపములు నీకు తెలియచేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.